Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro Numerology channel. 2026వ సంవత్సరంలో మకర రాశి వారికి జరగబోయే 6 ముఖ్యమైన అంశాలు, 6 ముఖ్యమైన సంఘటనలు అనుకోవచ్చు. ఏం జరగబోతుంది, ఎలా ఉండబోతుంది చూద్దామండి. మకరానికి అధిపతి శని. ఇక్కడ ఏలినాటి శని కానీ, అష్టమ శని కానీ, అర్ధాష్టమ శని, ఈ యొక్క శని గోచార దోషాలు ఏమీ లేవు మకర రాశి వారికి. మకరానికి అధిపతి శని. మకరంలో ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉన్నాయండి. సో వీరందరికీ ఏ విధంగా ఉండబోతుందో చూద్దామండి. ముఖ్యంగా ఏంటంటే మకర రాశి వారికి పెద్ద గ్రహాల ప్రభావం, ముఖ్యంగా గురు, శని, రాహు, కేతు ప్రభావంతో దీర్ఘకాలిక మార్పులు ఉండబోతున్నాయి. స్థిరమైన ఫలితాలు తీసుకొచ్చే సంవత్సరంగా 2026వ సంవత్సరం చెప్పబడుతూ ఉందండి. ఇది తాత్కాలికంగా మార్పులు కాదు, జీవితంలో అంటే దారి తిరిగే విధమైన నిర్ణయాలు, సంఘటనలు జరిగే కాలం అని చెప్పాలి. మరి 6 అనుకున్నాం కదా. మొదటిది ఏంటంటే ప్రయాణాలకు సంబంధించి విదేశీ అవకాశాలు మరియు ఖర్చుల సంబంధంగా, అంటే జూన్ 2వ తారీఖు వరకు కూడా గురుడు 6వ స్థానంలో ఉంటూ ఉంటారు మిథునంలో. సో దీనివల్ల ఏమవుతుంది, 12వ అధిపతి 6లో ఉండటం వల్ల ఖర్చులు పెరుగుతాయి. ఆధ్యాత్మిక యాత్రలు కూడా చేసే అవకాశం ఉంటుంది. టూర్లు, ట్రావెల్స్, అదేవిధంగా ఫ్రెండ్స్, బంధుమిత్రులతో గడిపే ఖర్చుల రూపంలో మనకు అవసరాలు పెరుగుతూ ఉంటాయండి. ఇదే సమయంలో పుట్టిన ఊరు లేదా ఫ్యామిలీ నుండి కూడా దూరంగా చదువు కోసం కావచ్చు, లేకుంటే ఉద్యోగం కోసం కావచ్చు వెళ్ళాలి అనుకునే వారికి ఇది ఒక శుభసూచకంగా ఉంటుంది అని చెప్పాలి. విదేశీ ప్రయాణం, దూర ప్రాంతంలో మీటింగ్స్ కావచ్చు, స్టడీస్ లేదా జాబ్ కోసం వెళ్ళే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి మకరం వారికి 2026వ సంవత్సరంలో. మొదటి 6 నెలల్లో కూడా జేబు నుండి, అంటే మీ యొక్క పర్స్ పాకెట్ నుండి డబ్బు ఎక్కువగా వెళ్తుందండి. అట్లా జరిగినా కూడాను అవి ఎక్కువగా అనుభవము, ఎక్స్పీరియన్సు, యాత్ర, భవిష్యత్ గ్రోత్ కోసమే అయ్యే ఖర్చులుగా భావించాలి. రెండవది మాట మరియు కమ్యూనికేషన్ అండ్ సంబంధ బాంధవ్యాలు. రెండవ స్థానం మాట వాక్కు కదా. రాహువు డిసెంబర్ 5 వరకు కూడా ఉంటారు రెండవ స్థానంలో. సో ఆయన ఉండటం వల్ల ఏంటంటే మీ మాటల్లో కొద్దిగా చాతుర్యం ఉంటుంది. సో సమాధానము తిప్పి తిప్పి చెప్పటం, అంటే దీనివల్ల ఏంటంటే ఈ విధమైన మాట్లాడే తీరు కొన్నిసార్లు చాలా స్మార్ట్గా అనిపిస్తుంది, ఆకర్షణగా కూడా అనిపిస్తుంది ఎదుటి వాళ్ళకి. అదే సమయంలో సో కొంత ప్రమాదం అంటే నెగిటివ్ ఏంటంటే లవ్ రిలేషన్షిప్లో ఆఫీస్లో కానీ ఫ్యామిలీలో కానీ ఉన్నప్పుడు మీ మాటను వారు తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంది, ప్రేమ విషయంలో కానీ, ఆఫీస్లో కానీ, కుటుంబ సభ్యులు కానీ. సో కొంత స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడితే మంచిది. నేను ఎంత తెలివైన వాడిని అని చూపించాలన్న ఉద్దేశంతో కాస్త అంటే ఇండైరెక్ట్గా చురుకలేసే విధంగా కఠినంగా మాట్లాడితే అవి సంబంధాల మీద ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంది. అంటే సంబంధాల్లో దూరం పెరిగే అవకాశం ఉంది కాబట్టి సో రాహు అంటే మాయ, శరణ్ అనేస్తూ ఉంటారు. ఒకసారి మాట వదిలేమంటే వెనక్కి తీసుకోలేము. సో సరళంగా, నేరుగా, గౌరవంగా మాట్లాడడము ఈ సంవత్సరం చాలా ముఖ్యంగా భావించాలండి. అంటే రెండవది కమ్యూనికేషన్. మూడవది ఏంటంటే జాబ్, కెరీర్ మార్పులు చేర్పులు. శని మార్చి ఏప్రిల్ నుంచి శని స్వస్థానంలో మూడవ ఇంట్లో ఉంటూ ఉన్నారు కదా, థర్డ్ హౌస్లో. సో కాబట్టి మూడవ స్థానంలో శని మంచివాడే. ఈ సమయంలో ఏంటంటే ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ అనేటువంటి ఇక యూట్యూబ్ కానీ, social media, digital marketing, tours and travels, ticketing, transport, oil, gas, petroleum, ఇంకా చెప్పాలంటే machinery field, import, export, multinational కంపెనీలు, ఇలాంటి వాటి రంగాల్లో పనిచేసే వారికి మంచి అవకాశాలు ఉంటాయి. ఆల్రెడీ అందులో ఉన్న వారికి వృద్ధి కనిపించే అవకాశం బలంగా ఉందని చెప్పాలి. మార్పులకు మంచి కాలం, అంటే చేంజెస్కి ఎప్పుడు మంచి కాలం అయ్యా అంటే జాబ్ ట్రాన్స్ఫర్ కోరుకునేవారు, పూర్తిగా కెరీర్ లైన్ మార్చివేయాలి అనుకునేవారు ఈ కాలంలో బలమైన అవకాశాలు అందిపుచ్చుకునే అవకాశం ఉంది. కొంతమంది అకౌంట్స్, ఫైనాన్స్, టెక్నికల్ నుంచి అడ్మినిస్ట్రేషన్ వైపు, మేనేజ్మెంట్, హెచ్ఆర్ ఇట్లా అనుకుంటుంటారు. అలాంటి వారికి అవకాశం ఉంది చేంజ్కి. నాలుగవది విద్యకు సంబంధించి విద్యలో పరిపక్వత, అదేవిధంగా వివాహ యోగం గురించి. గురుడు ఏడవ ఇంట్లో సంచారం చేస్తారు. సో ముఖ్యంగా ఏంటంటే జూన్ 2వ తారీఖు నుండి ఇది మకర రాశి వారికి చాలా పెద్ద హైలైట్ విషయం అండి. ఎందుకంటే 7వ స్థానంలో ఉన్న గురుడు మీ యొక్క రాశి మీద దృష్టి పెడుతూ ఉంటారు. సో వివాహానికి అవకాశం ఉంది. 2025లో ఉన్న కన్ఫ్యూజను, హాఫ్ మైండ్, ఇవన్నీ నిర్ణయం తీసుకోలేకపోవడం వంటివి సమస్యలు క్రమంగా తగ్గిపోతాయి. 2026వ సంవత్సరంలో మీరు ఈ కోర్సే నాకు సరైనది, ఈ గోలే నా నిజమైన గోలు అని క్లియర్గా నిర్ణయం తీసుకొని ఆ పనిని పూర్తి చేసే పరిపక్వత మీలో వస్తుంది అని చెప్పాలని, అంటే క్లారిటీ ఆఫ్ మైండ్తో ఉంటారు. వివాహం 12 సంవత్సరాల తర్వాత గురుడు తిరిగి కర్కాటక రాశిలోకి బలమైన క్షేత్రంలోకి వస్తున్నాడు. ఎందుకంటే ఒక రాశిలో గురుగ్రహం ఒక సంవత్సరం పాటుగా ఉంటారు. సో మంచి సంబంధాలు రావటం, పెళ్లి ఫిక్స్ కావటం, లేదంటే ఎంగేజ్మెంట్ చేసుకోవటం జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పాలి. అదే సమయంలో మీరు చాలా కాలంగా మానాలని ప్రయత్నిస్తున్నా కానీ మధ్యలో వదిలేసిన, లేకుంటే మళ్ళీ మొదలెట్టిన తిరిగి అప్స్ డౌన్స్ ఉన్నటువంటి అలవాట్లు కానీ అడిక్షన్స్ కావచ్చు, టైం వృధా చేసే పనులు ఏమైనా ఉంటాయో అలాంటి వాటి నుండి బయటికి రావడానికి మీకు మానసికంగా సపోర్ట్ దొరుకుతుంది. మంచి మనసుతోటి స్థిరంగా ఉండగలుగుతారు అని చెప్పవచ్చు. ఐదవది ఏంటంటే డిజైర్ ఫుల్ఫిల్మెంట్, కోరికల సాధన. ఇల్లు, కారు వంటి ఆస్తులు కావచ్చు, గురుదృష్టి అనేది మీ యొక్క రాశి మీద, లగ్నం మీద పడుతూ ఉంటుంది. సో అదేవిధంగా 11వ స్థానం మీద కూడా పడుతూ ఉంటుంది. కాబట్టి లాభాలు, గెయిన్స్, డ్రీమ్స్, సో మీకు అవన్నీ ఫుల్ఫిల్ అయ్యే అవకాశం ఉంది. ఏది ఏమైనా మీరు చాలా కాలంగా ప్లాన్ చేసిన కొన్ని కోరికలు ఏవైతే ఉంటాయో అది ప్రమోషన్ కావచ్చు, మంచి ఇన్కమ్ లెవెల్ సాధించడం కావచ్చు, ప్రత్యేకమైన పదవి కోరుకుంటూ ఉంటారు. అలాంటివి కూడా ఆచరణలోకి వచ్చే అవకాశం బలంగా ఉంది అని చెప్పాలండి. 2026 సంవత్సరంలో కొత్త కారు లేదా కొత్త ఇల్లు కొనే అవకాశం కూడా బలంగా ఉన్న సంవత్సరం అని చెప్పబడుతుంది. ముఖ్యంగా ఏంటంటే గతం నుంచి మీరు ఈ లక్ష్యాల కోసం ప్లాన్ చేస్తూ వస్తే ఏళ్ళుగా ప్లాన్ చేస్తూ సేవింగ్స్ పెట్టి కష్టపడి ఇప్పుడు అప్పుడు చేసినటువంటి ఎఫర్ట్స్ ఏవైతే ఉంటాయో వాటి ఫలితం అనుభవించే సమయము ఆసన్నమైందని చెప్పాలండి. మరి రీసెర్చ్ ఆరవది ఏంటంటే రీసెర్చ్, లోతైన విజ్ఞానం, పూర్వీకుల ఆస్తి సంబంధం, ఇవన్నీ కూడా సూర్యుడు 8th హౌస్లో ఉన్నారండి, 8వ స్థానాధిపతి అవుతారు. సో కాబట్టి ఏంటంటే ఈ 2026 అనేది 2 + 0 + 2 + 6 = 8. సో అంటే లోతైన జ్ఞానము, రీసెర్చ్, అనాలిసిస్, సో ఎక్కడైతే అవసరం ఉంటుందో ఆ రంగాల్లో ఇన్వెస్టిగేషను, ఇలాంటి సబ్జెక్టుల వంటి వాటిలో, అంటే ఉదాహరణకు మర్చెంట్ నేవీ కావచ్చు, వాటర్ అంటే నీటి ట్రాన్స్పోర్ట్, మర్చెంట్ నేవీ వంటి వాటిలో సక్సెస్ యోగం బాగా ఉందని చెప్పాలి. అదేవిధంగా చాలా కాలంగా ఏదైనా కొన్ని స్ట్రక్ అయిపోయి ఉంటాయి, ఆగిపోయి ఉంటాయి, తాతలు ముత్తాతల ఆస్తి, పూర్వీకుల ఆస్తి ఇలాంటివి, భూమి కానీ ఇల్లు పత్రాలు కానీ సివిల్ కేసులు వంటి విషయాల్లో క్లారిటీ, అదేవిధంగా సెటిల్మెంట్ వచ్చే అవకాశం ఉంది. ఇవన్నీ కూడాను మీ యొక్క వ్యక్తిగత జాతకం బట్టి కూడా చెక్ చేసుకుని దయచేసి, ఇవన్నీ కూడా గోచార ఫలితాలు. మరి ఆరోగ్యం విషయంలో ఏంటంటే ఏలినాటి శని పూర్తి అయినా కూడా ఫిబ్రవరి నుండి మే మధ్యలో ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి మకరం వాళ్ళు. ముఖ్యంగా ఏంటంటే ఎలాంటి సమస్యలు అంటే దంత సమస్యలు, పళ్ళ సమస్యలు, కాస్త ఇన్ఫెక్షన్స్, కీళ్ళ నొప్పులు అంటే జాయింట్ పెయిన్స్ లాంటివి వచ్చే అవకాశం ఉంది. సో కాబట్టి ఏంటంటే సమయానికి హెల్త్ చెకప్ చేయించుకోవటం, క్వాలిటీ ఫుడ్ తీసుకోవటం, ఉన్నంతలో బయట ఫుడ్ అవాయిడ్ చేయటం, సో అలాంటి వాటి వల్ల కొంత పెద్ద సమస్యలు తప్పించుకోవచ్చు. మొత్తంగా గురుగ్రహము బలం పెరగబోతుంది. 12వ అధిపతి 7లో ఉన్నారు కాబట్టి సో అది శనిగ్రహ స్తోత్రం కానీ శని బీజ మంత్రం కానీ పఠించండి. So morning after bath at least ఒక రోజు ఒక మాల అంటే 108 సార్లు జపిస్తూ ఉంటే కాస్త బాగుంటుందండి. సో ముఖ్యంగా శని సంబంధమైన ఒత్తిళ్ళు కానీ బాధ్యతల బరువు కొంత ఈజీగా మీరు మోయగలుగుతారని చెప్పవచ్చు. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠనం చేయటం కూడా సో మీకు ఒక భయము, నెగటివ్ ఎనర్జీ, ఆలస్యము అనే భయము ఇలాంటి వాటి నుంచి రక్షణ లభిస్తుందండి హనుమాన్ చాలీసా ప్రతిరోజు విధిగా చదివితే. సో అదేవిధంగా మీరు ఓం నమ శివాయ గాయత్రి మంత్రం కూడా పఠనం చేయటం వల్ల సో మీకు నెగటివ్ ఆరా లేకుండా సో మీరు చేసేటువంటి కార్యక్రమాల్లో ఎనర్జెటిక్గా ఉండి ముందుకు తీసుకెళ్తారు. మైండ్ క్లియర్గా ఉంటుంది, నిర్ణయం తీసుకునే శక్తి కూడా బలంగా ఉంటుందని చెప్పవచ్చండి. సో ఇంటర్నల్గా మీరు శాంతివంతంగా ఉండాలంటే సో శివ పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ చదువుకోవటం కూడా సో సింపుల్గా ఉంటుంది, సో మంచి ఫలితం ఇస్తుంది. మొత్తంగా 2026ను ఎలా ఊహించుకోవచ్చు? ఎలా అంటే ఒక చిన్న నౌక మీకుంది, చిన్న పడవ నుంచి పెద్ద నౌకకి అప్గ్రేడ్ అవుతున్నారు. ఇప్పటి వరకు మీ యొక్క జీవితం చిన్న పడవ మీద ప్రయాణం చేసే లాంటిది అనుకోండి. తక్కువ ఖర్చుతోటి చిన్న నీళ్ళలో ఈజీగా తిరుగుతూ ఉంటుంది పడవ అయితే. అదే 2026వ సంవత్సరంలో మీరు పెద్ద షిప్ అంటే ఒక విశాలమైన నౌకకి మారుతున్నట్టుగా ఉంటుంది. అప్పుడేమవుతుంది, మారినప్పుడు ఫ్యూయల్ ఖర్చులు ఉంటాయి. సో మొదట్లో ఇన్వెస్ట్మెంట్ కాస్త అనిపిస్తుంది, అంటే మొదట్లో ఎక్కువగా అనిపిస్తుంది ఖర్చులు ఇవన్నీ కూడా. కానీ ఆ పెద్ద నౌకతోనే మీరు లోతైన సముద్రాలు అంటే విదేశీ అవకాశాలు, రీసెర్చ్, దూరమైన కొత్త కొత్త తీరాలు, ప్రాంతాలు, అంటే ఇల్లు, ఆస్తి, వివాహం ఇలాంటి వాటిని చేరగలుగుతారని చెప్పవచ్చు. అంటే ఈ సంవత్సరం 2026 మకరం వారికి ఖర్చులు, కష్టాలు ఉన్న వాటి ఫలితం వచ్చే 5 నుంచి 10 సంవత్సరాలకు బేస్ వేసే సంవత్సరంగా చూడాలండి మీరు. అట్లా చూడండి, లాంగ్ స్టాండింగ్లో బెనిఫిట్ ఇచ్చే విధంగా మీరు ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉండాలి. సో ఆ విధంగా పెట్టుకోవాలి. అదేవిధంగా ముఖ్యంగా మనం చెప్తూ ఉంటాం ప్రతి వారు కూడా 5 ఎలిమెంట్స్ కనుక మనము మీద ఫోకస్ చేస్తే కొత్త సంవత్సరం వస్తుంది, గోల్స్ పెట్టుకోవటం. ఏ విధంగా గోల్స్ అంటే, ఏ రకమైన గోల్స్ అంటే HRMSC, H for health, R for relationship, M for money, S for spirituality, C for career. ఒక్కో దాంట్లో ఒక్కో గోల్ పెట్టుకున్నా కూడా గోల్ పెట్టుకుని వాటిని సాధించదు. ఇంకా గోల్ ఎలా అంటే క్లారిటీగా ఉండాలండి. సో మంచి ఉద్యోగం అంటారు, ఎలాంటి ఉద్యోగం, ఎలాంటి ఎంఎన్సీ కంపెనీలో మంత్లీ ఎంత ప్యాకేజ్ ఉండాలి, ఏ మంత్ నుంచి ఆ జాబ్లో ఉండాలి, ఇలా క్లియర్గా రాసుకుని దానికి తగినట్టుగా మీరు యాక్షన్ చేస్తూ ఉంటే డెఫినెట్గా you are going to win అండి. ఇదే విధంగా రిలేషన్షిప్లో కావచ్చు, మనీ విషయంలో కావచ్చు, స్పిరిచువాలిటీ కావచ్చు, కెరీర్, ఏ రకంగా అయినా సరే గోల్స్ ఒక్కో దాంట్లో ఒక్క విషయంలో ఒక్కో చిన్న చిన్న గోల్ పెట్టుకుని సాధన దిశగా వెళ్తూ ఉంటే బ్యాలెన్స్డ్గా ఉంటుంది లైఫ్. మీకు ఇంకా మకరం వారి గురించి తెలుసుకోవాలనుకుంటే రాశి గురించి, మకర రాశి వారి జీవిత రహస్యాలు పుట్టుక నుండి మరణం వరకు, అసలు ఈ రాశిలో వీరి జన్మం ఎందుకు జరిగిందని ఒక వీడియో కూడా చేశాము, చాలా మంది చూసి ఉంటారు. సో ఆ వీడియో యొక్క లింక్ను ఇవ్వడం జరుగుతుంది డిస్క్రిప్షన్లో. మీకు కానీ ఎవరైనా మీ బంధుమిత్రులకి జ్యోతిషం నేర్చుకున్న ఆసక్తి ఉన్న వారి కోసం మీ గోచారం చూసుకోవటం, మీకు జరుగుతున్న దశలు ఏ విధంగా ఉన్నా ఎలాంటి ఫలితం ఇస్తుంది, లేకుంటే ఏ జెమ్ స్టోన్స్ పెట్టుకుంటే బాగుంటుంది, ఇలాంటి బేసిక్ నాలెడ్జ్ కావాలంటే మీ జాతక చక్రం కావచ్చు, మీ యొక్క కుటుంబ సభ్యుల జాతక చక్రం పరిశీలించుకునే విధంగా 30 days astrology beginners course ఇది రిలీజ్ చేశామండి. 30 వీడియోలు ఉంటాయి. మీ యొక్క కంఫర్టబుల్ టైంలో సో లాగిన్ అయి చూసుకుని నేర్చుకునే విధంగా, నోట్ చేసుకునే విధంగా ఉంటుందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ కోసం ఆ యొక్క కోర్స్ లింక్ కూడా డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది. సో జాయిన్ అవ్వండి, లాగిన్ అవ్వండి. సో thanks for watching అండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.